హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో కనిపిస్తుంది ఏంటో అర్థమైందా? అర్థమయ్యే ఉంటుంది లేండి. ఎండు చేపలు. ఈ ఎండు చేపలకి ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరండి. మా సైడు అంటే నెల్లూరు సైడు దీన్ని చుక్కలు అంటారు. ఎక్కువగా ఈ ఎండు చేపల్ని పులుసు కూరల్లో వాడతారనమాట. ఈ చుక్కల్ని చాలా టేస్టీగా పులుసుకి చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఈరోజు వంకాయ ఎండు చేప కోడిగుడ్డు పులుసు పూర్తిగా కమ్మగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫుల్గా మా అమ్మ రెసిపీ అనమాట. ట్రై చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. ముందుగా ఎండు చేపల్ని శుభ్రంగా కడిగి పైన పొలుసంతా కత్తితో తీసుకొని నీట్గా 5-6 సార్లు వేడి నీళ్ళతో కడిగి పక్కన పెట్టుకోండి. 3 ఇలాగా పెద్ద సైజు వంకాయల్ని గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. 3 పెద్ద సైజు వంకాయలు తీసుకోండి. చేపలు ఒక 7-8 చేపలు ఉండొచ్చు. ఇంకా కోడిగుడ్లు ఉడికించుకుంటున్నాను. కోడిగుడ్లు ఎప్పుడైనా సరే 15 నిమిషాలు ఖచ్చితంగా ఉడికించండి, ఎందుకంటే లోపల ఉన్న పచ్చసొన పూర్తిగా ఉడకాలి. మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు ఉప్పు వేసి ఉడికించుకోండి. ఇప్పుడు పొయ్యి మీద బాండలు పెట్టి 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. మా అమ్మ గారి రెసిపీలో అయితే ఇలాగే ఎండు చేపలు వేయించలేదండి నూనెలో. నేను పొరపాటున నూనెలో వేయించాను కొన్ని ఛానల్స్లో చూసి, యూట్యూబ్లో చూసి, కానీ బెడిసి కొట్టిందనమాట. చేపలంతా అతుక్కుపోయి బాండలకి ఇలాగ పైన చర్మం అంతా లేసి వచ్చేసి గజిబిజి గందరగోళం చేశాను అనుకోండి. ఆ తర్వాత విషయము, ఆ తర్వాత తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే నూనెలో పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి చిటపట్లాడిన వెంటనే 2 పెద్ద సైజు ఎర్రగడ్డలు సన్నం తరుగు, 3 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకొని ఈ విధంగా ఒకసారి తిప్పుకున్నాను. ఎక్కువ చికెన్ లేదా మటన్ కాదు కదండి ఎర్రగా వేయించుకోవడానికి ఉల్లిపాయలు అవి వేసిన ఒక 30 సెకండ్స్కి వెంటనే టమోటాలు కూడా వేసుకోండి. టమోటాలు ఎంత అంటే 3 పెద్ద సైజు టమోటాలు సన్నం తరుగు వేసి ఎర్రగా వేయించుకోండి. ఈ విధంగా గుజ్జు గుజ్జుగా అయ్యాక వంకాయల్ని పొడవుగా సన్నగా కత్తిరించుకొని వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు ఒక పిడికడంతా కూడా వేసుకొని బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు వదిలేసేయండి. ఇప్పుడు 50 గ్రాములంత చింతపండు లేదా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును అరగంట ముందు నానబెట్టుకొని ఒక గ్లాస్ అంతా వాటర్ తీసుకొని చింతపండు నీళ్ళు, అర లీటర్ మామూలు నీళ్ళు తీసుకొని వేసుకోండి. గుడ్లు 10 కోడిగుడ్లు ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. 2 స్పూన్ల వరకు కూరకారం అదేనండి మిరప్పొడి వేసుకోండి. ఇది వచ్చి ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర 1 స్పూన్ చొప్పున వేయించి దాంట్లోంచి 1.5 స్పూన్ పొడి తీసుకొని వేసుకున్నాను. అర స్పూన్ పసుపు వేసుకున్నాను. నేను ముందు కూడా ఉప్పు ఎప్పుడు వేయలేదు, ఇప్పుడే ఉప్పు వేస్తున్నాను. 2 స్పూన్ల వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ధనియాల పొడి 1 స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. ఇవన్నీ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం లీటర్ నీళ్ళు పోసానండి, నేను ఎక్కువ పోయలేదు. కూర గుజ్జు గుజ్జుగా అవుతుంది, టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి బాగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో సుమారు ఇదిగో చూడండి, నాకు ఈ విధంగా పులుసు సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు ఖచ్చితంగా మరిగించుకుందాం.
15 నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి. మీరు ఈ స్టేజ్లో ఉప్పు కారం సరి చూసుకోండి. కోడిగుడ్లు, వంకాయ, చేప అన్నీ చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పులుసుకి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత తీసి మనం వేయించుకున్నాం కదా చేపలు, అవి వేసుకోండి. మీరైతే వేయించొద్దు, చేపలు కమ్మదనం పోతుంది. వేయించకుండా నార్మల్గానే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా బాగుంటుంది, బట్ అదొక డిఫరెంట్ ఫ్లేవర్ అనమాట. చేపలు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక 5 నిమిషాలు ఎక్కువసేపు ఉంచొద్దండి, చేపలు చిదురు చిదురు అవుతాయన్నమాట. చేపలు వేసాక ఇంకొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో వదిలేస్తే కమ్మగా కోడిగుడ్డు వంకాయ ఎండు చేప పులుసు రెడీ అయిపోయింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. లోటుపాట్లు ఉంటే తెలియజేయండి, కమెంట్ రూపంలో ఖచ్చితంగా మార్చుకుంటాను. మరి ఈ రెసిపీ ఖచ్చితంగా నచ్చితే లైక్ కొట్టి మన ఛానల్ని నన్ను ముందుకు తీసుకెళ్ళండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. కమెంట్ పెట్టడం కూడా మరవద్దు.